నాకు తెలుసు ఇలాంటి పెంట ఏదో పెడతారని నాకు తెలుసు. ముందే ఎలిమినేషన్ లేదు ఈ వీక్ అని తెలుసు మీకు. అయినా సరే డ్రామా చేశారు. ఎమాన్యుయల్ పిలిచి నీ దగ్గర ఉన్న పవరస్త్ర వాడతావా లేదంటే జనాలకు వదిలేస్తావా అని ఏమీ తెలియనట్టు నాకు సార్ అడుగుతున్నారనమాట. దివ్య అంటే ఎమాన్యుయల్కి ఫేవరెట్, అలాగే సంజన అంటే ఇంకా ఫేవరెట్. ఇద్దరిని సేవ్ చేయకుండా ఎలా ఉంటాడు ఎమాన్యుయల్? అందుకే ఆ ట్విస్ట్ పెట్టాడు అనమాట. అదే ప్లేస్ లో తనూజ ఉందనుకోండి, ఖచ్చితంగా ఎమాన్యుయల్ తీసేసేవాడు. అది అందరికీ తెలిసిన విషయమే. అయినా నాకు తెలియక అడుగుతాను, ఇంకా జనాలను ఎందుకు ఓట్లేయమని? ఓట్ చేయండి, హాట్ స్టార్లోకి వెళ్ళి ఓట్ చేయండి, మిస్డ్ కాల్ ఇవ్వండి, ఇవన్నీ ఎందుకు? ఎవ్వరూ ఓట్ చేయకండి. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు అదే దివ్య ప్లేస్లో తనుజ ఉండి ఇలా 3 వీక్స్ 2 వీక్స్ నుంచి తనని సేవ్ చేస్తూ వస్తే ఎంతమంది ఎంత మాట్లాడేవాళ్ళు? తనుజ దత్తపుత్రిక, బిగ్ బాస్ దత్తపుత్రిక, బిగ్ బాస్ కూతురు, ఇంకెందుకు కప్పిచ్చేయండి, తనుజ ఏం చేసినా సరే చూపించరు, ప్రోమోలన్నీ తనుజ మీద వస్తాయి, ఇలా ఎన్ని మాటలు అంటున్నారు కదా. ఇప్పుడు మరి దివ్యాని సేవ్ చేస్తున్నారుగా కంటిన్యూగా, తను ఎన్ని చేసినా కూడా. మరి ఎందుకు ఇప్పుడు దివ్య దత్తపుత్రిక కాదా? దివ్య బిగ్ బాస్ కూతురు కదా? మరి ఎందుకు ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు ఎవరు కూడా? ఇంకొక విషయం ఏంటంటే, ఫస్ట్లో కామనర్గా ఎలిమినేట్ అయ్యింది కదా ప్రియా, ఆ అమ్మాయితో పోల్చుకుంటే దివ్య ఏం బెస్ట్? ఆ అమ్మాయి ఏం చేసిందని ఆ అమ్మాయి అంత నెగిటివ్ అయ్యి ఎలిమినేట్ అయ్యింది? మరి ఆ అమ్మాయితో పోల్చుకుంటే దివ్య చాలా వరస్ట్గా ఉంది కదా, ఇంకా నెగిటివిటీ మూట కట్టుకుంది కదా, మరి ఎందుకు దివ్యాని పంపించట్లేదు? ఇంకేంటి భరణి గారు, తనూజ, దివ్య ఈ గొడవలు ఇదంతా ఫ్యామిలీ ఆడియన్స్ కి నచ్చుతుందా? టీఆర్పీ బాగుందా అందుకని చెప్పి దివ్యాని ఉంచుతున్నారా? ఎవడు చెప్పాడు మీకు? ఇదేమన్నా ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమా అనుకున్నారా నచ్చడానికి? ఎవ్వరికి నచ్చట్లేదు. అందరూ కూడా కంపరంగా ఫీల్ అవుతున్నారు దివ్యాని, చాలా ఇరిటేటింగ్ గా ఫీల్ అవుతున్నారు. దేవుడా, ఇంకో వీక్ మొత్తం మళ్ళీ మేము భరించాలా? నాకైతే చాలా చాలా కోపం వచ్చింది ప్రోమో చూసిన తర్వాత. మీరేమంటారో ఖచ్చితంగా కామెంట్ అయితే చెయ్యండి.